గురజాల మండల చెర్లగుడి గ్రామంలో చైతన్య గోదావరి బ్యాంక్ నూతన భవనాన్ని గుంటూరు జిల్లా చైర్మన్ బ్రహ్మారెడ్డి సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా చెర్లగుడిపాడు గ్రామ అధ్యక్షులు చెన్న కేశవబాబు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో బ్యాంక్ను స్థాపించి వ్యవసాయ కూలీలకు సేవలు అందించడం అభినందనీయమన్నారు. జెడ్పీటీసీ పులుకూరి కాంతారావు మాట్లాడుతూ బ్యాంకులో రుణాలు తీసుకొని వాటిని ఉపయోగించుకొని అభివృద్ధి చెందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గనిపల్లి ఎలిజబెత్ రాణి శ్యామ్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కాంతారావు గారిని కూడా నేను కోరుతున్నాను, వారు కూడా కొద్దిగా గ్రామస్తులకు నచ్చజెప్పి ఆ డిపాజిట్లన్నీ మన గ్రా మన బ్యాంకులోకి, ఎందుకంటే ఇది మన బ్యాంక్.
సందర్భంగా వచ్చారు. ఈ సందర్భంగా కాంతారావు గారిని మా బ్యాంకుని ఆశీర్వదిస్తూ, మా బ్యాంక్ మేనేజర్ని కూడా ఆశీర్వదిస్తూ ఒక నాలుగు మంచి మాటలు మాట్లాడుతూ కోరుచున్నాను.
బ్యాంక్ చైర్మన్ గారికి, అలాగే మన బ్రాంచ్ మేనేజర్ గారికి, మిగతా సిబ్బందికి, సోదర సోదరులందరూ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతాంగానికి అందుబాటు సెలవు తీసుకుంటున్నాను. Thank you.